హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈజీగా చాలా టేస్టీగా mutton curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది రైస్లోకైనా, చపాతీలోకైనా, బిర్యానీలోకైనా, పలావ్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఇలా చేస్తే mutton curry. దానికోసం ముందుగానే హాఫ్ కేజీ మటన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. మటన్ పీసెస్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ ఎర్రకారం వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం ముక్కలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని 10 నిమిషాలు రెస్ట్ ఇవ్వాలండి ముక్కలు. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అండ్ అలాగే 2 ఇంచుల ఎండు కొబ్బరిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 3 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, 2 యాలకులు, 2 లవంగాలు, 1 ఇంచు చెక్క వేసుకోండి. లవంగాలు చెక్క ఆప్షనల్ అండి. కొంచెం మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా రావడం కోసం కొంచెం వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి మసాలా పేస్ట్ని. చూడండి, ఈ విధంగా రావాలి మసాలా పేస్ట్. స్టవ్ మీద కుక్కర్ గిన్నె పెట్టుకొని హీట్ అయిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ వేసుకోవాలి. అండ్ అలాగే సన్నగా కట్ చేసుకుని ఒక ఆనియన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేంత వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన ఏమీ లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి అల్లం పేస్ట్ని. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మటన్ పీసెస్ ఇందులోకి వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చిన్న టమోటాని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ ఇప్పుడు వేసుకోండి.
ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి ఈ మసాలా పేస్ట్ని. మసాలా పేస్ట్ పచ్చివాసన పోయేలాగా 4 నిమిషాలు ఉడికిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మనకి హాఫ్ గ్లాస్ వేసుకుంటే కరెక్ట్గా సెమీ గ్రేవీ వస్తుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీ. కుక్కర్ మూత పెట్టుకొని ఒక 8 విజిల్స్ రానివ్వాలి. కొంచెం ముదురుదిగానైతే ఒక 10 విజిల్స్ రానివ్వండి. 8 విజిల్స్కి మ్యాక్సిమం కరెక్ట్గా ఉడికిపోతుంది. చూడండి, 8 విజిల్స్ తర్వాత నూనె పైకి తేలి బాగా ఉడికిపోయిందండి కర్రీ. సాల్ట్ కానీ కారం కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లో అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేను లిటిల్ బిట్ సాల్ట్ వేసుకున్నాను టేస్ట్కి సరిపడినంత. అంతే అండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకుంటే వేడి వేడిగా mutton curry రెడీ. సింపుల్గా చేసుకోవచ్చండి. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Okay friends, thanks for watching. Subscribe to my channel Teju kitchen recipes.